నమస్కారం మిత్రులారా, నేను ఈ భారత ఎన్నికల సంఘం అనేది పశ్చిమ బెంగాల్లో నిర్వహిస్తున్నటువంటి ఈ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ని వ్యతిరేకిస్తూ మమతా బెనర్జీ గారు ఈ మధ్య సుప్రీంకోర్టులో కేసు వేసిన విషయం గురించి వీడియో చేస్తున్నాను. అయితే ఆ వీడియోకి మంచి ఆదరణ లభించింది. మీ అభిప్రాయాలు కూడా అందులో చెప్పడం జరిగింది. దానికి మీ అందరికీ కృతజ్ఞతలు. చాలా మంది ఆ కామెంట్లలో ఏమడుగుతున్నారంటే, కేవలం ఈ పశ్చిమ బెంగాల్ రాష్ట్రం గురించి ఒక్కదాని గురించే కాదు, ఈ బీజేపీ పాలిత రాష్ట్రాలలో కూడా ఎన్ని ఓట్లు అనేటివి తొలగించారు, దాని గురించి కూడా వీడియో చేయండి అని చెప్పేసి కామెంట్ పెట్టున్నారు. ఆ కామెంట్లను దృష్టిలో పెట్టుకొని ఈ వీడియో చేయడం జరిగింది. ముందుగా మొత్తం మన భారతదేశంలో మన ఎన్నికల సంఘం ఈ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ని నిర్వహించింది 9 రాష్ట్రాలు మరియు 3 కేంద్రపాలిత ప్రాంతాలు, మొత్తం కలుపుకుంటే కేవలము 12 రాష్ట్రాల్లోనే ఈ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అనేది చేయడం జరిగింది. ఈ 12 రాష్ట్రాల్లో జరిగినటువంటి స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్లో భాగంగా భారత ఎన్నికల సంఘం అధికారిక డేటా ప్రకారం డ్రాఫ్ట్ ఎలక్టోరల్ రోల్స్ లో సుమారు 6,50,00,000 మంది ఓటర్ల పేర్లను తొలగించడం జరిగింది. వీరంతా కూడా షిఫ్ట్ అయి ఉన్న వాళ్ళు మరియు మరణించిన వారు మరియు స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ జరుగుతున్న సమయంలో వారికి అందుబాటులో లేని వారు. కానీ ఈ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ తాలూకు ఫైనల్ రోల్స్ లిస్ట్ అనేది ఫిబ్రవరి చివరన, అంటే 2026 ఫిబ్రవరి చివరన వెల్లడయ్యే అవకాశం ఉంది. ఈలోపు ఎవరి పేర్లైనా తప్పుగా తొలగించారనుకున్నా, లేకపోతే ఆ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అనేది జరుగుతున్న సమయంలో అందుబాటు లేక ఆ లిస్టులో వాళ్ళ పేర్లు తొలగిపోయినా ఈ క్లెయిమ్స్ అండ్ అబ్జెక్షన్స్ ఆధారంగా ఈ ఫిబ్రవరి చివరి వరకు మార్పులు చేసుకోవచ్చు. సో ఈ 6,50,00,000 పేర్లు తొలగించడం అనేది అది ఫైనల్ కాదు, అందులో మళ్ళీ మార్పులు చేర్పులు ఉంటాయి. ఇప్పుడు భారత ఎన్నికల సంఘం 9 రాష్ట్రాలు మరియు 3 కేంద్రపాలిత ప్రాంతాలలో నిర్వహించినటువంటి ఈ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ లో ఏ ఏ రాష్ట్రాలలో ఎంతమంది ఓటర్ల పేర్లను తొలగించారో చూద్దాం. ఉత్తరప్రదేశ్, ఇక్కడ బీజేపీ పరిపాలిస్తుంది, యోగి ఆదిత్యనాథ్ అందరికీ తెలుసు. ఈ ఉత్తరప్రదేశ్లోనే దేశం మొత్తంలో అత్యధికంగా ఓటర్ల పేర్లు తొలగించడం జరిగింది. ఇక్కడ 2,89,00,000 ఓటర్ల పేర్లను తొలగించడం జరిగింది. తరువాత తమిళనాడులో 97.3 లక్షలు. తరువాత నరేంద్ర మోదీ గారి రాష్ట్రమైనటువంటి గుజరాత్, ఇక్కడ 73 లక్షల ఓటర్ల పేర్లను తొలగించడం జరిగింది. తర్వాత అఫ్ కోర్స్ మమతా బెనర్జీ గారి పశ్చిమ బెంగాల్, ఇక్కడ కేవలము 58,20,000 మంది ఓటర్ల పేర్లు మాత్రమే తొలగించడం జరిగింది. ఇది నేను అధికారిక డేటా ప్రకారం చెప్తున్నా, ఎన్నికల సంఘం విడుదల చేసినటువంటి అధికారిక డేటా ప్రకారం చెప్తున్నాను. మధ్యప్రదేశ్లో 42,74,000 మంది ఓటర్ల పేర్లను తొలగించడం జరిగింది. మధ్యప్రదేశ్ కూడా బీజేపీ పాలిత రాష్ట్రమే. రాజస్థాన్లో పర్టికులర్ నెంబర్లు అయితే ఇవ్వలేదు, 2 కోట్లకు పైగా ఓటర్ల పేర్లను తొలగించారు అని చెప్పేసి అంచనా. తర్వాత కేరళ రాష్ట్రంలో సుమారు 24.08 లక్షల ఓటర్ల పేర్లను తొలగించడం జరిగింది. బీహార్లో 47 లక్షల ఓటర్ల పేర్లను తొలగించడం జరిగింది. ఇక మిగిలిన కేంద్రపాలిత ప్రాంతాలు అంటే ఈ గోవా, ఛత్తీస్గఢ్, పుదుచ్చేరి, అండమాన్ నికోబార్, లక్షద్వీప్ ఇలాంటి చిన్న చిన్న కేంద్రపాలిత ప్రాంతాలలో ఒక్కో లక్ష ఓటర్ల పేర్లను తొలగించడం జరిగిందని చెప్పేసి అంచనా. ఈ 12 రాష్ట్రాల్లో జరిగినటువంటి ఈ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ని చూస్తే మొత్తము 6,50,00,000 ఓటర్ల పేర్లను జాబితాలో నుంచి తొలగించడం జరిగింది. ఇక్కడ మీకు ఒక చిన్న గమనిక, ఈ 6,50,00,000 మంది ఓటర్ల పేర్లను తొలగించడం అనేది కేవలము 12 రాష్ట్రాల్లో జరిగినటువంటి స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ మాత్రమే. అంటే ఇంకా చాలా రాష్ట్రాలలో ఈ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అనేది చేయాల్సి ఉంది. మన భారతదేశ ఎన్నికల సంఘం అనేది కూడా ఇంకా ఈ మహారాష్ట్ర మరియు తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రాలలో కూడా త్వరలో ఈ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ని నిర్వహిస్తామని చెప్పేసి చెప్పింది. కానీ ఎప్పుడు నిర్వహిస్తామనేసి అధికారికంగా డేట్ అయితే ఇవ్వలేదు. సో మన భారతదేశ ఎన్నికల సంఘం నిర్వహించే ఈ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్లో భాగంగా దేశం మొత్తంలో ఎన్ని కోట్ల ఓటర్ల పేర్లు కోల్పోతారు అనేసి మీరు అంచనా వేయగలిగితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి తెలపండి ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు నా వీడియో. మీ అందరికీ నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.